అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveen కి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఇదేంటి రెసిపీ చూపించకుండా ఎక్కడో ఉందనుకుంటున్నారా? ఇది బే ఆఫ్ బెంగాల్ అండి. చాలా బాగుంది కదా, చాలా సంతోషంగా ఉంది. చూడండి ఎలా పరవళ్ళు తొక్కుతుందో సముద్రం, ఎంత బాగుంది కదండి. చూడండి కాళ్ళకి తగులుతూ ఎంత చక్కగా అలలు వస్తూ పోతూ ఉన్నాయో. ఈరోజు రెసిపీ కూడా ఇలానే టేస్టీగా ఉంటుందండి. రండి, దానికి కావాల్సిన ingredients తయారు చేసే విధానం చూసేద్దాం.
బొంగు చికెన్ బిర్యానీ అసలు అద్భుతమైన రుచి అండి. ఇంత రుచిగా వస్తుంది అనుకోలేదు. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను బొంగులో బిర్యానీ, బొంగు చికెన్ బిర్యానీ. నేను మా వారు ఇద్దరం కలిసి ఈ రెసిపీని చాలా టేస్టీగా అద్భుతంగా ప్రిపేర్ చేశామండి. ఈ అదిరిపోయే బొంగు చికెన్ బిర్యానీ రెసిపీ మీ అందరితో నేను షేర్ చేసుకుంటున్నాను. బొంగు ఎక్కువ కాలకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే చిట్కాలతో నేను ఇక్కడ చూపించాను. రండి చూసేద్దాం.
ఈ బొంగు చూడండి, నేను ఇలాగా చక్కగా అలికేసాను. ఇది ఎర్రమట్టి అండి. ఈ ఎర్రమట్టితో ఇలా అలకడం వల్ల కాస్త ఈ బొంగు తొందరగా కాలదు. లోపల మనం వేసుకునే రైస్ కూడా చక్కగా ఉడుకుతాయి. ఇదిగో ఇలాగా చక్కగా సెట్ చేసుకోండి. నేను ఇంతకుముందు చేసిన వీడియోలో ఇది ఎలా స్ప్రెడ్ చేసుకోవాలో బొంగుకి మొత్తం మట్టి అంతా నేను చూపించానండి. మీరు ఆ వీడియోని కూడా ఒకసారి చెక్ చేసేయండి, ఆ వీడియోని కూడా ఒకసారి చూడండి. ఇప్పుడు మనం ఇందులో బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం, బొంగు బిర్యానీ. బిర్యానీ ఎలా కలుపుకోవాలి మసాలాలు నేను మీకు చూపిస్తాను. బొంగులో సరిపోయేంత మందమే నేను ఇక్కడ చికెన్ మ్యారినేషన్ చేసి చూపిస్తానండి. ఇది చికెన్ తీసుకున్నాను, ఒక 150 గ్రామ్స్ వరకు ఉంటుంది చికెన్. దీనికి సరిపడా మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. ఈ రైస్ వచ్చేసి నేను ఇక్కడ 100 గ్రామ్ రైస్ తీసుకున్నాను. చూడండి, హాఫ్ బాయిల్ చేసి పెట్టాను. ఆనియన్ బ్రౌన్ కలర్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది lemon juce. ఇవన్నీ మసాలాలండి. ఇది నేను మీకు చెప్తూ వేస్తాను. ఇది చాట్ మసాలా, ఒక చిటికెడు వేసుకోండి సరిపోతుంది. ఇది గరం మసాలా, మీరు రుచికి సరిపడా వేసుకోండి. మీకు ఎంత కావాలనిపిస్తే ఘాటు అదే విధంగా వేసుకోండి. ఇది biryani masala.
ధనియా పౌడర్ 1 టీ స్పూన్, గరం మసాలా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము. ఇదిగో ఇలా చిటికెడుతో వేస్తున్నాను. కారం ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకుందాం కారం. అల్లం వెల్లిపాయ పేస్ట్ 1 టీ స్పూన్, కొంచెం తక్కువ వేసాను. ఇప్పుడు ఫ్రై ఆనియన్స్, ఇందులోనే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇప్పుడు ఇందులో పెరుగు యాడ్ చేసుకుందాం. నిమ్మకాయ జ్యూస్ మొత్తం ఒక నిమ్మకాయ వేసానండి. కొంచెం పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసుకొని కలుపుకుందాం. ఇదిగో ఇలాగా చక్కగా కలిపేసుకుందాము. ఇందులో ఆనియన్ ఫ్రై చేసుకున్న నూనె యాడ్ చేసుకుందాం. 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందండి నూనె. ఫస్ట్ అయితే నేను చికెన్ వేస్తున్నాను. చికెన్ పీసెస్ ఇలా బాటంలోకి వేసేసుకోండి. చూడండి, రైస్ పట్టేంత స్పేస్ ఉందో లేదో చూసుకొని కొంచెం గ్రేవీ వేసుకోండి. ఇదిగో ఇలా. ఇప్పుడు ఇందులో కొంచెం రైస్ వేసుకుందాం. 3 నుంచి 4 పీసులు వేసుకున్నాక ఇవి హాఫ్ బాయిల్ చేసి పెట్టిన రైస్ అండి. ఇప్పుడు ఇందులో ఇక్కడ మనం చూడండి, నేను రైస్ యాడ్ చేస్తున్నాను. ఇది ఒక స్పూన్ తీసుకొని చక్కగా రైస్ లోపల దాకా అనేద్దామండి.
ఒకసారి చూడండి, ఇంత స్పేస్ ఉండాలండి. 3 ఇంచుల మందమైన 2 ఇంచుల మందమైన స్పేస్ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. నీళ్ళు వేసుకునే ముందు కొంచెం మసాలా తీసుకుందామండి. కొంచెం మసాలా అంటే మీద రైస్కి కూడా రావాలి కదా, అలా వేసుకొని చూడండి హాఫ్ కప్పు వరకు ఇక్కడ నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంతే. ఇలా అయిపోయాక దీన్ని ఇప్పుడు కవర్ చేస్తాం. ఇలా ఒక కవర్ తోటి, ఇవి మనం బిర్యానీ పార్సల్ అవి తెచ్చుకుంటాం కదండి, ఆ కవర్ అన్నట్టు అది తెచ్చుకొని ఇదిగో ఇలా సెట్ చేసుకోండి. ఇప్పుడు దీని మించి పిండి చక్కగా ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకొని చపాతీలాగా ఇలా బొంగు మీద పెట్టేసుకొని కిందికి నీట్గా ఇలా అనేసేయండి. ఈ మట్టి ఎందుకు పెట్టారు అని మీకు డౌట్ రావచ్చండి. కొంచెం ఈ బొంగులు తెచ్చుకొని చాలా రోజులు అవుతుంది, తొందరగా మనం మంటల్లో పెట్టంగానే ఎక్కడ కాలిపోతాయో అని భయంతో అలా నేను మట్టి పెట్టాను. మీరు అప్పటికప్పుడు తెచ్చుకుంటే అవసరం లేదు. ఒకవేళ తెచ్చుకొని చాలా రోజులైంది, కొంచెం బొంగు డ్రై అయిపోయింది అని మీకు అనిపిస్తే ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇంతేనండి. ఇప్పుడు మనం నిప్పుల్లో పెట్టుకుందాం. ఈ మిగిలిపోయిన రైస్ మనం కలిపిన ఈ చికెన్ మ్యారినేషన్ ఏదైతే ఉందో అన్నీ సేమ్ ఇలానే ప్రాసెస్లో అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఒకటి ప్రిపేర్ చేసి చూపిస్తానండి మీకు నేను. మనం ఇది ప్రిపేర్ చేసుకుందాం రండి. ఈ మధ్యలో ఉంది బ్యాంబూ అండి.
ఒకసారి చూద్దాము బిర్యానీ ఎలా అయిందో. బాగా వేడిగా ఉందండి. Super smell. Wow, చూడండి ఎంత చక్కగా వచ్చిందో. భలే వచ్చిందండి పలుకులు పలుకులు. ఫస్ట్ టైం చేశాను నేను బిర్యానీ బొంగులో, అద్భుతం అసలు. వావ్, సూపర్ ఉడికిందండి పీసు కూడా అద్భుతం అసలు. కింద అతుక్కుపోయాయి, రావట్లే పీసులు. ఇంతేనండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో బిర్యానీ కూడా, అసలు మామూలుగా ఉడకలేదు. పీసులు కూడా అద్భుతంగా, అసలు స్మెల్ అయితే ఆహా ఓహో సూపర్గా ఉందండి బిర్యానీ. బొంగు బిర్యానీ, బొంగులో బిర్యానీ, బొంగు చికెన్ అసలు అద్భుతం అండి. ఫస్ట్ టైం చేసినా కానీ ఆ ఎక్స్పీరియన్స్ అస్సలు మర్చిపోలేని ఎక్స్పీరియన్స్. నేనైతే చాలా భయపడ్డాను అసలు కుదురుద్దో కుదరదో, ఎలా వస్తుందో అని, కానీ చాలా అద్భుతంగా వచ్చిందండి. ఇదిగో చూడండి, ముక్క ఇలా అంటుంటేనే అలా చక్కగా ఇదిగో స్మూత్గా జ్యూసీగా బిర్యానీ కూడా రైస్ చూడండి ఎంత చక్కగా ఇదిగో పలుకు పలుకు రైస్ అయితే ఇలా పువ్వుల్లాగా అసలు అద్భుతం అండి. టేస్ట్ ఎలా ఉందో ఇంకా మా వారే చూసి చెప్పాలి టేస్ట్ ఎలా కుదిరింది అనేది. నేను మా వారికి ఇవాళ బిర్యానీ బొంగులో బొంగు బిర్యానీ చేసి ఆ టేస్ట్ చూపిస్తున్నానండి.
మ్మ్.
<laughs> చాలా అద్భుతం అండి, అసలు అద్భుతంగా కుదిరింది.
చాలాసేపటి నుండి వెయిట్ చేస్తున్నాను నేను. ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అని నేను చూస్తున్నాను. తనేమో వివరాలు చెప్పుకుంటూ కూర్చుంది. సూపర్ అండి, నిజంగా సూపర్. స్మెల్ కూడా అద్రిపోయింది.
టేస్ట్ కూడా సూపర్ ఉంది. అంతే, తినేయాల్సిందే, కుమ్మి పడేస్తున్నాం మేము. మేము ఈ వీడియో కోసం చాలా కష్టపడ్డామండి. మా వీడియో కనుక మీరు ఇంతవరకు చూస్తున్నారు అంటే మీకు నచ్చే ఉంటుంది. ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల మా వీడియో ఇంకా కొంతమందికి అప్రోచ్ అవుతుంది. అది మాకు మంచి బూస్ట్ ఇస్తుంది. మేము ఇంకా వీడియోలు చేయడానికి, ఇంకా మంచి మంచి వీడియోలు ఇక నుండి చాలా వీడియోలలో నేను కూడా కనబడబోతున్నాను. నా వాయిస్ కొంచెం ర్యాష్గా ఉంటుంది, అందుకని నేను కొంచెం తక్కువ కనబడ్డాను. కానీ ఇక నుండి ప్రతి వీడియోలో మీతో ఉంటాను, నా మిస్సెస్తోనే ఉంటాను. తను చేసే వంటలు చాలా అద్భుతంగా ఉన్నాయి నిజంగా. మీరు చూడండి, మమ్మల్ని ప్రోత్సహించండి.
సో ఇదండి బొంగు బిర్యానీ. అసలు అద్భుతం, అసలు చాలా టేస్టీగా ఉంది. మీరందరూ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నేను చూపించిన ఈ మట్టి పెట్టడం ఏదైతే ఉందో బొంగుకి, అది కంపల్సరీ ట్రై చేయండి. బొంగు మాత్రం కాలకుండా చక్కగా వచ్చింది బిర్యానీ. తప్పకుండా ట్రై చేయండి. Like, share, comment, subscribe, hit the bell icon. కొత్త వారైతే మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. నేను ప్రతి వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కామెంట్ సెక్షన్ దగ్గర hype అని బటన్ వస్తుంది, hype చేసి పాయింట్స్ ఇవ్వండి. నాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching.